కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చేసరికి సీనియర్ జర్నలిస్ట్ కట్టా karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం gopi.
సో చూసుకోవచ్చు, నిన్న ఒక సీనియర్ నాయకురాలు సో ఏమందంటే kcr గారు అసలు ఏమైంది, అసలు ఆయన ఏం చేశారు అన్నట్టుగా ఒక కాంట్రవర్సీగా ఒక మాటలు మాట్లాడారు. పొద్దు నుంచి మీడియా కథనాల ప్రకారం అసలు kcr గారు కనపడట్లేదు అంటున్నారు. అసలు kcrకి ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు?
యాక్చువల్గా మంత్రి కొండా సురేఖ మాట్లాడినారు. కొండా సురేఖ ఏమన్నారంటే kcr ఎక్కడ కనబట్టలేదని పిసికి ఏమన్నా చేశారా ఏంటి అన్నట్టు మాట్లాడారు. సో ఆ మాట మాట్లాడడానికి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. సహజంగా ఇవన్నీ ఈ మాటలు పక్కన పెట్టేద్దాం. kcr ఎక్కడ, ఈ ఆలోచన అయితే తెలంగాణ ప్రజల మధ్యలో ఉంది. ఎందుకుందంటే ఆయన ఇప్పటికీ అపోజిషన్ లీడరు, రెండు సార్లు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పద్దెనిమిదిలోను, ఇప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ఆయన. ఆయనకేం హోదా లేకుండా లేదు. బీఆర్ఎస్ పార్టీకి ప్రెసిడెంట్ మాత్రమే కాదు ఆయన, ఆయన అపోజిషన్ లీడర్గా కూడా ఉన్నారు. అంటే క్యాబినెట్ హోదా ఆయనకుంటుంది. క్యాబినెట్ హోదా ఆయనకున్నప్పుడు ఆయన అసెంబ్లీకి రావట్లేదు, ప్రజాక్షేత్రంలో తిరగట్లేదు, రెగ్యులర్ యాక్టివిటీస్ లో పాల్గొట్లేదు, హైడ్రా ఇంటి కూల్చివేతలు జరుగుతూ ఉంటే స్పందించట్లేదు, పెద్దగా బయటకు వచ్చి ఒక ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటుంది లేదు, ఒక ప్రెస్ మీట్ పెడుతుంది లేదు. కాబట్టి సహజంగా వచ్చే అనుమానం ఏంటంటే kcr ఎక్కడ, kcrకి ఏమైంది, kcr బాగానే ఉన్నారా, రెగ్యులర్ గా కనపడితే ఈ అనుమానం రాదు.
అవును,
కానీ ఒక విషయం gopi, kcr ఇవాళ కాదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెద్దగా మాట్లాడేవాడు కాదు, కనపడేవాడు కాదు. ఆయన ప్రగతి భవన్లోనే ఉండేవాడు. కాబట్టి రెగ్యులర్గా అధికారులు వాళ్ళు వీళ్ళు కలుస్తుండే వాళ్ళు, ఏదో స్టేట్మెంట్ బయటకు వస్తుండేవి కాబట్టి ఏదో బాగానే ఉన్నాడు అని ఒక ఫీలింగ్ లో ఉండేవాడు. ఇలా అధికారం లేదు కాబట్టి అందులో మొన్న మధ్య ఒక యాక్సిడెంట్ కూడా ఆయనకి అయింది కదా, ఆయన ఆరోగ్య
ట్వంటీ వెనుక ఇరిగింది అన్నట్టుగా బాత్రూమ్ జారిపడ్డారు.
ఇరిగింది కదా, ఆపరేషన్ కూడా జరిగింది కదా. సో సహజంగానే kcr ఆరోగ్యం ఎట్లుంది అనేటువంటిది చాలా మందిలో ఉంటది. మనకంతున్న సమాచారం ప్రకారం ఆయన కొంత రెస్ట్ మోడ్ లోనే ఎక్కువ ఉంటున్నారు. రెగ్యులర్ యాక్టివిటీస్ అన్ని కేటీఆర్ని ఎంకరేజ్ చేస్తున్నారు, హరీష్ రావుని ఎంకరేజ్ చేస్తున్నారు. కేటీఆర్ హరీష్ రావు మాత్రం పార్టీని ఓన్ చేసుకుంటున్నారు. ఆ ఇప్పుడే కాదు, ఎప్పుడూ వీళ్ళని ఎంకరేజ్ చేస్తుండేవాళ్ళు. ఆయన తక్కువ, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తక్కువ, ఇప్పుడు ఇంకా ఏజ్ మారుతుంది కాబట్టి ఏజ్ మారుతున్నా కూడా ఆయన తక్కువ.
దూరంగా దూరంగా చాలా దూరంగా ఉన్నారు.
యాక్చువల్లీ ఈసారి కూడా ఆయన మళ్ళా అధికారంలోకి వస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి చేసి ఉండేవాళ్ళు. ఈసారి ఖచ్చితంగా కేటీఆర్ ముఖ్యమంత్రి చేసి ఉండేవాళ్ళు. దానికి ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్నారు. జాతీయ రాజకీయాల్లోకి ఆయన బీఆర్ఎస్ పేరుతో పోయి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది కదా, పోయి ఇక్కడ ముఖ్యమంత్రిగా కేటీఆర్ చేద్దామన్నది ఆయన ప్లాన్. కాకపోతే దురదృష్టం కొద్దీ ఆయన పార్టీ ఓడిపోయింది. ఆయన పార్టీ ఓడిపోబట్టి ఆయన ఇక ఏదిరిచా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయి రాబోయే కాలంలో కూడా kcr గతంలో ఉన్నంత యాక్టివ్గా ఉండకపోవచ్చు. ఏదో ప్రచార సమయాల్లో యాక్టివ్గా ఉండి సభలు సమావేశాలు ప్రచార కార్యక్రమాలు చేయొచ్చు, కానీ రోజువారీ కార్యక్రమం మాత్రం kcr దూరంగానే ఉంటారు. పార్టీని కేటీఆర్కి హరీష్ రావుకి పూర్తిగా ఒప్పజెప్పారు అని చెప్పాలి. ఆయన వెనకాల ఉండి సూచనలు సలహాలు ఉండి నడిపిస్తుంటారు. సో ఎంత కాదన్నా పార్టీని యంగ్ జనరేషన్ నడిపించాలి.
అవును,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, kcr, కొంత వాళ్ళు ఏది రీత్యా ఓల్డ్ అయిపోయారు. కానీ చంద్రబాబు ఇంకా యాక్టివ్గా తిరుగుతున్నాడు, మొన్న వరదల్లో కూడా చాలా బాగా తిరిగాడు ఆయన.
అవును, యంగ్గా తిరిగారు.
కానీ ఆయనతో పోలిస్తే kcr కొంత అనారోగ్య సమస్యలతో ఇంట్లో ఉన్నారని చెప్పుకోవాలి. చూడాలి రాబోయే కాలంలో kcr. కానీ ప్రజెంట్ ఉన్నటువంటి మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే kcr ప్రజెంట్ బాగానే ఉన్నారు, కాకపోతే రెస్ట్ మోడ్లో ఉన్నారు. కొద్ది గొప్ప చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అంతేగాని ఏమి డేంజర్ పొజిషన్లో ఇంకో పొజిషన్లో లేరు. చూడాలి.
ఓకే, సో ఫర్ ఇంకోటన్నా, మీరు ఇందాక హైడ్రా మీద స్పందించట్లేదు అన్నారు కదా, హైడ్రా మీద కాదు, ముందు వాళ్ళ కూతురు జైలుకి వెళ్ళినప్పుడు కూడా ఆయన స్పందించలేదు. సో ఇంకా హైడ్రా మీద ఏం ఏం స్పందిస్తారంటారు?
ఎస్, కరెక్టే నువ్వు అన్నది. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన kcr ఎక్కడ అనుమానాలకి రకరకాల కారణాలు. ఇప్పుడు ఒకటి మీరు అన్నట్టు కవిత అరెస్ట్ అయినప్పుడు కూడా kcr పెద్దగా స్పందించింది లేదు. అది కవిత కూడా బాధపడిందని మనకున్న సమాచారం. జైల్లో హరీష్ రావు సార్ చూడటానికి, కేటీఆర్ చూడటానికి పోయినప్పుడు నానెందుకు రాడు, తల్లి శోభమ్మ పోయింది, కేటీఆర్ పోయాడు, హరీష్ రావు పోయారు, పార్టీ నాయకులు అందరూ పోయారు రకరకాల టైంలో. కానీ kcr ఒక్కసారి పోయింది లేదు. గట్టిగా వచ్చి మీడియా ముందు మాట్లాడేదో వీడియో సమావేశంలో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు స్పందించాలి కాబట్టి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాడు తప్ప ఆయనతో ఆయన స్పందించింది లేదు.
అవును.
సో ఎంత కాదన్నా యాక్టివ్ పాలిటిక్స్ కి kcr క్రమంగా దూరం అవుతున్నారు, అది మాత్రం నిజం.
ఓకే.
ఎందుకంటే కవిత విషయం ఉదాహరణ, అసెంబ్లీలోకి రాకపోవటం ఉదాహరణ, హైడ్రా విషయంలో స్పందించకపోవటం ఉదాహరణ, పార్టీ రెగ్యులర్ యాక్టివిటీస్లో అందుబాటులో లేకపోవటం ఒక ఉదాహరణ. కాకపోతే అప్పుడప్పుడు కొంతమంది నాయకుల్ని పిలిపించుకొని జిల్లాల వారి రిపోర్ట్ చేస్తున్నారు, సమీక్షలు చేస్తున్నారు అనేది మాత్రం మనకున్న సమాచారం. ప్రగతి భవన్ పిలిపించుకొని, అది కూడా సారీ ప్రగతి భవన్ కాదు, ఫామ్ హౌస్ పిలిపించుకొని.
ఓకే, సో kcrకి ఇద్దరు వారసులు. సో ఇద్దరు వారసులు ఎవరు రాబోయేగా అంటే వచ్చే రాబోయే రోజుల్లో ఎవరు పార్టీకి అధిష్టానంగా లేకపోతే దాన్ని దగ్గరుండి లీడ్ చేసేది ఎవరు అంటారు? ఇద్దరు వారసులు ఉన్నారు.
యాక్చువల్గా కాంట్రవర్సీ మొదటి నుంచి ఉంది. కేటీఆర్, హరీష్ రావు, కవితానా, ఈ ముగ్గురు మధ్య ఎప్పుడూ యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం ఉంది. సహజంగా కవిత అంటే కొంత వెనకబడింది. హరీష్ రావు కేటీఆర్ మధ్య పార్టీ ఆధిపత్య పోరు ఎప్పుడూ నడుస్తూనే ఉంది. యాక్చువల్గా అపోజిషన్ లీడర్గా kcr ఉండటం ఇష్టం లేదు. ఆయన ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలని ఆయన కోరిక kcrకి.
ఎవరు, కేటీఆర్? kcr. ఓకే.
పార్టీకి కేటీఆర్ని అపోజిషన్ లీడర్గా పెట్టాలని అనుకున్నారు. ఆ టైంలో హరీష్ రావు కొంత తిరుగుబాటు చేయటం, ఏంది పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనకు అప్పచెప్పినావు, అపోజిషన్ లీడర్ ఆయనకు అప్పచెప్తావు, మరి నా పరిస్థితి ఏంటి, ట్రబుల్ షూటర్ అన్నారు, పార్టీని ఓన్ చేసుకోమన్నారు, అన్ని విషయాల్లో నన్నే ముందు పెట్టారు, కానీ అవకాశాలు వచ్చేసరికి నన్ను పక్కన పెట్టేస్తున్నారు అని చెప్పేసి ఎదురు తిరిగేసరికి ఆ ఇబ్బంది వస్తుంది కుటుంబంలో అని చెప్పేసి తనే ఉండాల్సి సిద్ధపడ్డాడు. యాక్చువల్గా తను అసెంబ్లీకి రావటం, రేవంత్ రెడ్డితో పోట్లాడి చేయటం కొద్దిగా ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే అది రేవంత్ రెడ్డి అనేవాడు నెక్స్ట్ జనరేషను, నాతో సమాన ఉజ్జీ కాదు, నేను రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాను కదా, ఇక రెస్ట్ కొంత తీసుకుంటూ పార్టీ కార్యక్రమాలు చూసుకుందాం, అపోజిషన్ లీడర్ కేటీఆర్ కప్పు చెప్తా నెక్స్ట్ లీడర్గా ఎమర్జ్ చేసుకుందామని కొడుకు ప్రేమ చూపించుకోవాలని చూసుకున్నాడు.
ఓకే.
కానీ అది హరీష్ రావు తిరుగుబాటు వల్ల వర్కౌట్ కాలేదు.
ఓకే.
పార్టీని ఎవరు లీడ్ చేస్తారు అనేది ప్రజల్లో ఎవరు ఆమోదం పొందితే వాళ్ళ gopi.
Okay, ఇంకోటన్నా, ఇన్ని కథనాలు వస్తున్నాయి కదా kcr మీద, ఇప్పటికైనా ఆయన బయటకు వచ్చి మాట్లాడతారంటారా?
అప్పుడప్పుడు అడవుడు చేస్తాడు, ఏదో ఫోటోలు బయటకు వస్తున్నాయి కదా భార్యతో కేక్ కటింగ్లు అవి. కానీ అది కాదు, రోజువారీ పబ్లిక్ ఇష్యూస్లో నాయకుడు ఉండాలి. నువ్వు నాయకుడివి, రెండుసార్లు ముఖ్యమంత్రివి, అపోజిషన్ లీడర్గా ఉన్నావు, ఇంకా అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి రెగ్యులర్ యాక్టివిటీస్లో ఉండాలి. పార్టీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నావు కాబట్టి రెగ్యులర్గా ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్లో ఉండాలి. నీ బీఆర్ఎస్ అది పక్క పెట్టు, బీఆర్ఎస్కి వీఆర్ఎస్ ఇచ్చేశారు, ఇప్పుడు టీఆర్ఎస్ఏ మిగిలింది. ఇంకా పేరులో టెక్నికల్గా బీఆర్ఎస్ ఉంది తప్ప అది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా పార్టీ మాత్రమే. ఇతర రాష్ట్రాలకి ఆ పార్టీ యాక్టివిటీ ఎట్టా లేదు, క్లోజ్డ్. ఉన్న తెలంగాణలోనైనా kcr యాక్టివ్గా తిరిగితేనే ఆ పార్టీకి మళ్ళీ జవసత్తాలు వస్తాయి. కేసీఆర్నే లీడర్గా చూస్తారు.
కేటీఆర్ చూడరు.
ఇంకా కేటీఆర్ ఎమర్జీ కావాల్సి ఉంది.
ఓకే
ఆ ఎమర్జీ కోసమే కేటీఆర్ హైలైట్ చేయడం కోసమే kcr బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేస్తున్నారనేది మనకున్న సమాచారం.
ఓకే అన్న, thanks.